Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున వీక్షిస్తున్న వీక్షకులకు మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. దేవుడి యొక్క చక్కని సమయాన్ని మనకి అనుగ్రహించాడు. నేను అందును బట్టి దేవుణ్ణి మహిమపరుస్తున్నాను. మరి యొక్క సమయంలో దేవుని యొక్క మహాకృపను బట్టి ఈరోజు సమాజంలో అనేక మంది యవనస్తులు వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు. అయితే వారి సామర్థ్యం వారికి తెలియట్లేదు. రెండోది, దేవుని చిత్తము వారు ఎరగట్లేదు. మూడోది, వారిని ఎవరు పట్టించుకోవట్లేదు. ఈరోజు యవన కాలంలో ఉన్న బిడ్డలు వారి జీవితాలు పాడైపోవటానికి కారణాలు ఈ మూడు విషయాలు. ఈ మూడు విషయాలని మనం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యంగా ఈ దినం నేను యెఫ్తా గారి గురించి మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. దేవుని చిత్తమైతే యెఫ్తా గారి గురించి పార్ట్లు పార్ట్లుగా నేను మీతో మాట్లాడటానికి సిద్ధపడతాను. ఈరోజు ప్రాముఖ్యంగా యెఫ్తా గారి గురించి మాట్లాడుకోవాల్సిన ఒక అద్భుతమైన విషయం ఏంటి అంటే, యెఫ్తా జీవితంలో అవమానము, అల్లరి. యెఫ్తా గారి జీవితంలో ఏంటండి, ఒకటి అల్లరి లేదా అవమానము, రెండోది వచ్చేసి అల్లరి. యెఫ్తా గారి యొక్క గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, యెఫ్తా గారు పరాక్రమము కలిగిన బలాఢ్యుడు. యెఫ్తా గారు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు. న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము మొదటి నుండి మూడు వరకు కొన్ని విషయాలు మనం అక్కడ చదివితే మనకి అర్థమవుతుంది. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమ బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్యము లేదనిరి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచు ఉండెను.
ఇక్కడ యెఫ్తా గారి గురించి జాగ్రత్తగా మనం ఆలోచించుకుంటే అల్లరి జనముతో ఆయన తిరుగుతూ ఉన్నాడు. కానీ యెఫ్తా గారిలో ఉన్న గొప్ప విషయాన్ని మనం గమనించుకుంటే యెఫ్తా గారు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అంట. యెఫ్తా గారి ఊరు వచ్చేసి గిలాదు. అలాగే తన తండ్రి పేరు కూడా ఆ ఊరుకు ఉండటం జరిగింది. తన తండ్రి పేరేంటి అంటే గిలాదు. గిలాదు వాడైన యెఫ్తా అనుంది. తన తండ్రి పేరు కూడా గిలాదు. అంటే తన తండ్రి చాలా గొప్పవాడై ఉండొచ్చు అక్కడ. అలాగే ఇంకా అక్కడ జాగ్రత్తగా చూస్తే యెఫ్తా తల్లి గురించి కూడా రాయబడింది. ఏంటి, ఏమని రాయబడింది అంటే ఆమె ఒక వేశ్య. యెఫ్తా సహోదరులు, యెఫ్తా తండ్రి ద్వారా సహోదరులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు. అలాగే యెఫ్తా ఊరి పెద్దలు కూడా అక్కడ మనకి వాక్యంలో కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూస్తే యెఫ్తాలో పరాక్రమం గల బలాఢ్యుడని, యెఫ్తా గిలాదు ఊరువాడని, యెఫ్తా గిలాదుకి పుట్టాడని, యెఫ్తా తల్లి వేశ్య అని, యెఫ్తా తండ్రి కుమారులు అనగా తల్లి ద్వారా పుట్టినవారు కాదు కానీ తండ్రి ద్వారా పుట్టినవారు, వారు యెఫ్తాకి సహోదరులుగా అన్నదమ్ములుగా కనిపిస్తున్నారు. అలాగే యెఫ్తా ఊరి పెద్దలు కనిపిస్తున్నారు. ఇక్కడ ఇన్ని విషయాలు మనం యెఫ్తా గారి జీవితంలో కనిపిస్తూనే ఉన్నాయి. కానీ యెఫ్తా గారు అవమానించబడ్డాడు, అల్లరితో కలిగిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఈరోజు చాలామంది వారి వారి జీవితాల్ని మనం పరీక్షించినప్పుడు వారెంతో కఠినంగాను అల్లరితో కూడిన జీవితాన్ని, ఎవరి మాట వినని జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. కారణం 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 ఏంటి అంటే వారిని ఎవరూ పట్టించుకోలేకపోవడం. ప్రాముఖ్యంగా ప్రాముఖ్యంగా వారిని ఎవరూ పట్టించుకోలేకపోవడం. ఇక్కడ యెఫ్తా టోబు దేశము వెళ్ళి అల్లరి కలిగిన జనాలతో తిరుగుతున్నారు. దేనికి? ఏం జరిగింది అంటే, తన తండ్రి చనిపోయాడు. తన సహోదరులు అంటున్నారు, ఇదిగో నీ తల్లి వేరు, నా తల్లి వేరు, నీ తండ్రి నా తండ్రి ఒకటే, అయితే నీ తల్లి వేశ్య, అందునిమిత్తం నీకు మాకు స్వాస్యం లేదు, నీకు మాకు సంబంధం లేదు, నీకు మాకు సహవాసం లేదు అని సహోదరులు గెంటి వేసేశారు. మరి ఆ తర్వాత ఆ తర్వాత ఒక పక్క చూస్తే తన జీవితంలో ఎదుర్కొంటున్న ఒక గొప్ప సమస్య, తన ఊరిలో తను ఎదుర్కొంటున్న ఒక గొప్ప అవమానం ఏంటి అంటే, ఇదిగో వేషకుమారుడు, వేషకుమారుడు, వేషకుమారుడు అని బహుశా తనని ఆ ఊరు ప్రజలు కూడా ధిక్కరించి ఉండొచ్చు, తక్కువ చేసి ఉండొచ్చు. నేను ఒక మాట అడుగుతున్నాను, ఇక్కడ జరిగిన కారణాల్లో, ఇక్కడ జరిగిన సంభాషణలో యెఫ్తా గారు ప్రణయం ఏదైనా ఉందంటారా? లేదండి. యెఫ్తా గారు ప్రణయం ఏది అక్కడ మనకు కనపడదు. కానీ తల్లిదండ్రులు చేసిన పొరపాటు తన జీవితం మీద భారంగాను, దోషంగాను, అవమానంగాను కనిపిస్తుంది. అందుకు తనని ఎవ్వరు కూడా పట్టించుకోలేని పరిస్థితులుగా మనకి గమనిస్తున్నాం. లాస్ట్గా ఊరు పెద్దల కూడా ఆయన్ని అవమానించినట్లుగా, నువ్వేంటి మాకు చెప్పేది, లేదా నువ్వేంటి మా మధ్యలో నిలబడేది, ఏంటి నీతో మాట్లాడేది ఏంటి, పో అవతలకే అని తనను గెంటి వేసినట్లుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఏం జరిగింది? టోబు దేశానికి పారిపోయాడంట. జాగ్రత్తగా గమనించండి, మరొకసారి ఆ మాట చూద్దాం. రెండు, యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమును నివసింపగా, పారిపోయి ఎక్కడి నుండి? తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి, అంటే పారిపోయే అంత తనను ఒత్తిడికి గురి చేసేసారు, తనను అంతగా ఇబ్బంది పెట్టేశారు, తననంతగా గాయపరిచే ప్రయత్నాలు చేసి ఉండొచ్చు బహుశా. ఎక్కడికి వెళ్ళిపోయాడంటే టోబు దేశమునకు వెళ్ళిపోయాడు. అల్లరితో కూడిన జీవితాన్ని జీవిస్తున్నాడు. ఈరోజు జాగ్రత్తగా గమనించాలి. ప్రాముఖ్యంగా తల్లిదండ్రులు గమనించాలి, ప్రాముఖ్యంగా సహోదరులు గమనించాలి. ఇదిగో నా కొడుకు నా మాట వింటలేదు, నా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, లేదా మా తమ్ముడు, లేదా మా అన్న, లేదా మా కుమారుడు ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని అనటానికి కారణం ఏంటి అంటే, ఒకనొక సమయంలో నువ్వు చేసిన పొరపాటు, నువ్వు చేసిన తప్పిదము తనని గాయపరచుండొచ్చు, తనని బాధపరచుండొచ్చు, తనను ఇప్పుడు నీకు దూరం చేస్తుంది. ఎవరు చేసిన పొరపాటు? ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే తనని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, తనని ఎవరు పట్టించుకోవట్లే. ఎవరిని? యెఫ్తాని. అలాగే ఇంకో విధంగా కూడా ఆలోచిస్తే యెఫ్తా తన జీవితం పట్ల కూడా బాధ్యత లేని వాడిగానే ప్రవర్తిస్తున్నాడు. నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు, అయినా నేను బాగుండాలి, నేను పట్టుదల కలిగి ఉండాలి అన్న విశ్వాసం లేదు, అన్న పట్టుదల లేదు. పారిపోయి అల్లరి జనములతో తిరుగుతున్నాడు. కానీ ఒక విషయం గమనించండి, ఒక్క విషయం గమనించండి. తన మీద తనకి బాధ్యత లేకపోవచ్చు, తన కన్నవారికి, తన సహోదరులకి, తన ఊరు ప్రజలకి తన మీద బాధ్యత లేకపోవచ్చు. తనని సృష్టించిన సృష్టికర్తకు బాధ్యత ఉంది. హల్లెలూయా. తనను సృష్టించిన సృష్టికర్తకు బాధ్యత ఉంది. ఈ విషయాన్ని మరొక వీడియోలో మీకు తెలియపరుస్తాను. యోసేపు యోసేపు గారి జీవితాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే, అన్నలు అమ్మివేశారే, ఐగుప్తు దేశానికి కొనుపోబడ్డాడే, కానీ ఎక్కడ ఏ విషయంలో పొరపాటు చేయలేదు. అన్నల మీద కక్ష తీర్చుకుందామని కానీ, నా ఇష్టం వచ్చినట్టు జీవితాన్ని నేను జీవించాలని కానీ చేయలేదు. ఏం చేశాడు? ఇదిగో నా దేవుని చిత్తము నేను జీవించాలి, నా దేవునికి ఇష్టునిగా నేను జీవించాలి, నేను ఎక్కడ ఏ పాపం చేయకూడదు, నేను ఎక్కడ ఏ పొరపాటు చేయకూడదు. తన్ను తానుగా భద్రపరుచుకున్నాడు, తన్ను తానుగా కాపాడుకున్నాడు. ఆ దేవుణ్ణి చూస్తూ తన్ను తానుగా రక్షించుకున్నాడు. అందుకే ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఒక దాసుడిగా వెళ్ళి ఒక దాసుడిగా వెళ్ళి ఆ దేశాన్ని ఏలే అంతగా ప్రధానమంత్రిగా యోసేపు గారు అక్కడ కనిపిస్తున్నారు. ఈరోజు రెండే రెండు విషయాలు మనం పట్టించుకుపోవటం వల్లే మన కుమారులు మన చేయి జారి వెళ్ళిపోతారు. మనం పట్టించుకోకపోవటం వల్లే వారి జీవితం పాడైపోతుంది. అది నీ నిర్లక్ష్యం కావచ్చు, నీ చేతకానితనం కావచ్చు. అయితే నేను అడుగుతున్నాను, దేవుని యొద్దకు వచ్చి నువ్వు చేయవలసింది నువ్వు చేయి. రేపొద్దున్న దేవుడు నిన్ను లెక్కడిగినప్పుడు, దేవుడు నిన్ను ప్రశ్నించినప్పుడు, ఓ తల్లి, ఓ తండ్రి, ఓ అన్నా, నీ గురించి నేను మాట్లాడుతున్నా. దేవుడు నిన్ను లెక్కడిగినప్పుడు ఎలా ఉంటా? పెద్ద కుమారుడు ఒక పక్క, చిన్న కుమారుడు. చిన్న కుమారుడు దూరదేశానికి వెళ్ళిపోయాడు, తన ఆస్తిని తీసుకొని పారిపోయాడు. పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు. ఒకనొక సమయమున చిన్న కుమారుడు తన తప్పును తెలుసుకొని తండ్రి యొద్దకు వచ్చాడు. తండ్రి క్షమించేశాడు, తండ్రి ప్రేమిస్తున్నాడు, తండ్రి సంతోషిస్తున్నాడు. కానీ తన సహోదరుడు అన్న అయితే ఉన్నాడే, ఇదిగో పారిపోయిన వాడు ఎందుకు వచ్చాడు, మళ్ళీ ఎందుకు కలుస్తున్నాడు అని కోపపడుతున్నాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఇదిగో నువ్వెల్లప్పుడూ నాతోనే ఉన్నావు, నావన్నీ నువ్వే. కానీ దూరదేశం వెళ్ళి గాయపరచబడ్డాడు, ఇబ్బందులు పడ్డాడు అని తండ్రి ప్రేమను చూపిస్తున్నాడు.
తండ్రి ప్రేమను చూపిస్తున్నాడు. జాగ్రత్తగా గమనించండి. అన్నగా నీ ప్రేమను కూడా చూపిస్తే ఎంత బాగుండేది. అలాగనే అలాగనే తండ్రి లేదా ఒక తల్లి వారు కూడా ఆ విధంగా ప్రేమిస్తే ఈరోజు కుమారులు పాడైపోరు. చెప్పండి, ఇదిగో నీ పట్ల మేము ఇటువంటి ఆలోచన కలిగి ఉన్నాం, నీకోసం మేము ఈ విధంగా ప్రార్థన చేశాం, నువ్వు చెడిపోవటానికి వీల్లేదు, నువ్వు పడిపోవటానికి వీల్లేదు, నువ్వు దేవునికి దూరం అయిపోవటానికి వీల్లేదు అని వారితో మీరు మాట్లాడితే వారు ఖచ్చితంగా మారుతారు. రెండోది, ఈరోజు యవన బిడ్డలైన మీతో నేను నేను మాట్లాడుతున్నాను. పాపము పాతాళానికి లాక్కుపోతుంది. ఎడ తీసుకుపోద్దంట? పాపము పాతాళానికి తీసుకుపోద్ది. పాపము నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని సామెతల గ్రంథంలో రాయబడి. జాగ్రత్త. ఈరోజు నిన్నెవరు ఆపలేకపోవచ్చు, నిన్ను ఆపలేని వారుగా వారు ఉండొచ్చు. నా ఇష్టం, నా జీవితం అని నువ్వు అనుకోవచ్చు. నేను అడుగుతున్నాను, నీ ఇష్టమే, నీ జీవితమే అని ప్రసంగిలో ఒక మాట రాయబడింది. ఏంటో తెలుసా? ఇదిగో నీకు ఇష్టమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు, కానీ రేపొద్దున్న దేవుడు లెక్క అడిగితే, అర్థమవుతుందా? రేపొద్దున్న దేవుడు నిన్ను లెక్క అడిగితే నువ్వేం చేస్తావు? నన్ను వాళ్ళు వదిలేశారు, నన్ను వీళ్ళు వదిలేశారు, నన్ను ఎవరో పట్టించుకోలేదు. సరే, నిన్ను నువ్వు ఏ పాటి పట్టించుకున్నావు? యోసేపుని ఎవరూ పట్టించుకోలేదు, కానీ తన్ను తానుగానే పట్టించుకున్నాడు, తన్ను తానుగానే మోటివేషన్ చేసుకున్నాడు, తన్ను తానుగానే భద్రపరుచుకున్నాడు, తన్ను తానుగానే ఒక అద్భుతమైన పరిపాలన చేసే నాయకుడిగా, అనేక మందికి ఆహారం పెట్టే గొప్ప పోషకుడిగా మార్చబడ్డాడు. జాగ్రత్త చేతులారా మన జీవితాన్ని మనమే పాడు చేసుకోవద్దు. దయతో అటువంటి ప్రయత్నం చేయకూడదని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మరొక వీడియోలో మరొక వీడియోలో ఈ విషయాలన్నీ పంచుకుంటాను. మన యెఫ్తా గురించి ఒక అద్భుతమైన సత్యాన్ని, ఒక అద్భుతమైన దేవుని యొక్క ప్రణాళికను మనం గుర్తిద్దాం. ఒక విషయం మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. యెఫ్తాని తన వారు వదిలిపెట్టేశారు. యెఫ్తాని తను తానుగా వదిలిపెట్టేసుకున్నాడు. యెఫ్తాని తను సృష్టించిన దేవుడు వదిలే పెట్టలేదు. ఎస్, నిన్ను, నీ జీవితాన్ని కూడా బహుశా ఒంటరితనంగా పోరాడుతున్నావా? నన్ను అందరూ వదిలేశారని ఇబ్బంది పడుతున్నావా? నాకు ఎవ్వరూ లేరనుకుంటున్నావా? ఇదే నా జీవితం అనుకుంటున్నావా? ఈ బలహీనతలో నుండి నేను బయట పడలేను అనుకుంటున్నావా? నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను విడిపించటానికి, నిన్ను రక్షించటానికి, నీ తల ఎత్తి ధైర్యముగా నిన్ను నిలబెట్టడానికి ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిద్ధంగా ఉన్నారు. విశ్వసించి, ప్రభు ఇదిగో నా జీవితం నీ చేతులకు అప్పచెప్తున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో అంటే నా ప్రభువు ఆ తప్పిపోయిన కుమారుని కౌగులించుకొని ముద్దు పెట్టుకున్నట్లుగా, తన పోగొట్టుకున్న అధికారాన్ని ఉంగరముగా మళ్ళీ అనుగ్రహించినట్లుగా, తన పోగొట్టుకున్న రక్షణను వస్త్రముగా మళ్ళీ ఇచ్చినట్లుగా, తన పోగొట్టుకున్న ప్రేమను విందుతో పంచినట్లుగా దేవుడు మళ్ళీ నీకు అట్టి కృపను అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. మహాగణుడా, మహోన్నతుడా, వందనాలు దేవా. మరి సమయంలో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. యెఫ్తా గారి గురించి కొన్ని విషయాలు నాతో మాతో మాట్లాడాం. అవునయ్యా, యెఫ్తా గారు పరాక్రమం కలిగిన బలాఢ్యుడైనప్పటికీ కూడా తన సహోదరులు తనను పట్టించుకోలేదు. ఆ ఊరి వారి యొక్క అవమానాన్ని బట్టి దూరదేశానికి పారిపోయాడు తండ్రి. కానీ తన్ను తాను పట్టించుకోకుండా జీవిస్తున్నాడు. అయితే నీవు పట్టించుకున్నావు. తన జీవితంలో గొప్ప మేలు చేయాలని నీ చిత్తాన్ని ప్రభా గొప్ప మేలుకరంగా మార్చాలని నీ చిత్తాన్ని ఆ బిడ్డ పైన ఉంచావు. అందుని బట్టి వందనాలు. ఇదిగో ఈ వీడియో వీక్షిస్తున్నా నీ బిడ్డల్లో కూడా ఎవరైనా ఇలా ఉన్నారేమో, అయిపోయింది నా జీవితం, పారిపోతున్నాను, బలహీనతలకు బలహీనుణ్ణి అయిపోయాను, నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నారేమో. యేసయ్యా, నీవే దర్శించి మేలు చేయమని, నీ బిడ్డలను కనికరించమని యేసునామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కేవలం ప్రభువైన యేసుక్రీస్తు మహిమార్థంగా నిర్మింపబడింది. Praise lord.